మీ Abhiruchi.
Paneer Tikka Masala. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. Paneer Tikka Masala తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ ముక్కలు 100 గ్రాములు, తరిగిన క్యాప్సికమ్ 1, టొమాటో పేస్ట్ అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, జీడిపప్పు పేస్ట్ పావు కప్పు, కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, కసూరి మేతి 1 టీ స్పూన్, నెయ్యి 1 టేబుల్ స్పూన్, వెన్న 1 టేబుల్ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ 1 table spoon, నూనె కొద్దిగా.
పన్నీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఓకే.
మామూలుగా మనం హోటల్స్లో అయితే చాలా పెద్ద సైజుగా ఉంటుంది. ఇది మనం తందూర్లో కాల్చుకుంటాం. ఇక్కడైతే మనం చిన్న సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, చిన్న సైజుగా కట్ చేసుకోవాలి. ఓకే.
ఈ పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా గరం మసాలా, ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకోవాలి.
ఓకే, ఆయిల్ అలా డైరెక్ట్గా ఎందుకని వేసేస్తున్నారు?
అంటే ఈ ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల.
ఓకే, పన్నీర్ ముక్కలకి బాగా పట్టేసుకుంటుంది.
అవునండి, ఈ విధంగా
ఓకే ఓకే. సో ఫస్ట్ మనమైతే పన్నీర్ని ప్యాన్ ఫ్రై చేసుకోబోతున్నాం అండి. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని మీరు మైక్రోవేవ్లో అయినా వాళ్ళు కుక్ చేసుకోవచ్చు కదా,
చేసుకోవచ్చు. అంటే మైక్రోవన్ లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు.
ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు.
అవును
కావాల్సిన ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇంకా మనం కసూరి మేతి అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాం కదా. కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే దాన్ని కొంచెం పట్టుకుంటుంది.
అవును,
సో ఇప్పుడు మనం ప్యాన్ ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా వెన్న వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పన్నీర్ ముక్కల్ని నాన్ స్టిక్ పైన వేసుకోవాలి.
ఓకే. సో ఇక్కడ ఏంటంటే కొంచెం స్క్వేర్ అంటే క్యూబ్స్లా కట్ చేశారు.
అవును,
మామూలుగా మనకి రెస్టారెంట్స్లో అయితే కొంచెం రెక్టాంగిల్ షేప్లో కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి టిక్కా.
పెద్ద సైజు. ఫ్రై అయిపోతుందండి.
ఓకే,
ఈలోపు మనం గ్రేవీ తయారు చేసుకుందాం.
గ్రేవీనా?
అవునండి,
సో ఇటు పక్కకు షిఫ్ట్ చేసుకుందామండి.
షిఫ్ట్ చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ముందుగా మనం ఇందులో నెయ్యి వేసుకోవాలి.
సో ఇలా మొత్తం అన్ని వైపులా మనం కాల్చుకోవాలండి పన్నీరు.
అవునండి, హాఫ్ కుకింగ్ అయితే సరిపోతుంది.
అవునా?
సన్నగా ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి.
ఇక్కడ ఎందుకనండి మీరు ఉల్లిపాయ క్యాప్సికమ్ పొడవుగా కట్ చేశారు?
పన్నీర్ టిక్కా ఆ పీస్ ఏ విధంగా ఉందో సైజు కూడా కొద్దిగా పెద్దగా ఉంటే బాగుంటుంది.
ఓకే, సో చూడ్డానికి బాగుంటుంది.
అవును. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు టమాటా పేస్ట్ను మనం ఇందులో వేసుకోవాలి.
ఓకే, సో టొమాటోస్ ఉడకబెట్టి చేసిన పేస్టా లేకపోతే డైరెక్ట్గా పచ్చివేనా?
డైరెక్ట్ అండి, పచ్చిది.
పచ్చివే.
ఇప్పుడు కాజు పేస్ట్.
కాజు పేస్టా అండి?
అవునండి.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి పొడి ఇందులో వేసుకోవాలి.
సో చాలామంది కూడా హోటల్స్లో ఉన్న టేస్ట్ ఇంట్లో అలా మనం చేసుకున్న రాదు అని అనుకుంటూ ఉంటారు.
అవునండి.
ఓకే, సో ఎందుకనండి వాళ్ళు అలా ఫీల్ అవడానికి కారణం?
అంటే మామూలుగా వాళ్ళు చేసే రెసిపీను ముందు వేసేది వెనక, వెనక వేసేది ముందు వేయడం వల్ల ఆ టేస్ట్ మారిపోతుంటుంది.
ఓకే, టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఓకే, ఇలా కరెక్ట్ ప్రాసెస్లో మీరు కరెక్ట్గా చేసినట్లయితే సేమ్ టేస్ట్ హ్యాపీగా హోటల్స్లో మీరు ఏదైతే టేస్ట్ చూస్తారో అవే రెసిపీస్ మన ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ విధంగా.
చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొద్దిగా
ఇవి ఎప్పుడు యాడ్ చేసుకోవాలండి?
వాటర్ వేసుకున్న తర్వాత.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత. సో ఇక్కడైతే పన్నీర్ టిక్కా రెడీ అయింది.
అవునండి,
సో సపరేట్గా దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఎలా ఉందండి?
బాగుందండి. సో చక్కగా స్నాక్గా కూడా మనం తీసేసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటి ఇందులో
సో ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ టిక్కా గ్రేవీలోకి మిక్స్ అయిన తర్వాత ఇంకా టేస్ట్ మారిపోతుంది కదా, అందుకని సపరేట్గా బిఫోర్గా చూశాను పన్నీర్ టిక్కా టేస్ట్ ఎలా ఉంటుందని.
టేస్ట్ బాగుంటుంది. మనం పన్నీరు ఐటమ్స్ చేస్తూ ఉంటే పన్నీర్ను డైరెక్ట్ కట్ చేసి లేకుంటే ఆయిల్లో ఫ్రై చేసి అలా వేస్తూ ఉంటారు.
అవును.
పన్నీర్ టిక్కా ఏంటంటానంటే నాన్ స్టిక్ ప్యాన్ పైన కానీ తందూరులో కానీ కాల్చి వేస్తే ఇట్లా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు రెడీ అండి Paneer Tikka Masala.
రెడీ అయిపోయినట్టండి. కొద్దిగా కొత్తిమీర.
ఫైనల్గా కొత్తిమీర.
ఇప్పుడు రెడీ అయిపోయిందండి.
అవునా?
అవును,
అండ్ గ్రేవీ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంది, ఎందుకంటే టొమాటో పేస్ట్ యాడ్ చేసాం కదా ఇందులో.
అవునండి.
పైకేమో అలా పన్నీర్ ముక్కలు కనిపిస్తూ ఉన్నాయి, పన్నీర్ టిక్కా.
ఇది పైనుంచి మనం ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసుకోవాలి.
ఓకే,
ఫ్రెష్ క్రీము are కొత్తిమీర. ఇదండి Paneer Tikka Masala.
చూస్తున్నారు కదండి, పన్నీర్తో ఒక స్పెషల్ డిష్ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.